మా పాపకి డైలీ బ్రష్ చేయించాలంటే తల ప్రాణం తోకొస్తుంది అనుకోండి. అసలు నేను చేపిస్తా అంటే చేయనివ్వట్లేదు, తనే చేస్తుందంట. అది కూడా జస్ట్ ఇలా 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 పై పైన అనేసి ఊసేస్తుంది. నేను గట్టిగా తీసుకొని చేపిస్తుంటే ఏడుస్తుంది. అందుకోసం ఇంకా ఇలా కాదని చెప్పేసి ఎలక్ట్రికల్ బ్రష్ తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంతకీ పిల్లలకి ఎలక్ట్రికల్ బ్రష్ యూస్ చేయొచ్చా లేదా అని అప్పుడు డౌట్ వచ్చింది. సరే అని చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఓన్లీ పిల్లల కోసమే డిజైన్ చేసిన బ్రషెస్ ఉంటాయి కదా, అవి అయితే ఈజీగా యూస్ చేయొచ్చు అంట, ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పేసి నాకు తెలిసింది. సో దానికోసమని టూ అండ్ హాఫ్ ప్లస్ బేబీస్కి యూస్ చేసే బ్రష్ అయితే నేను తీసుకున్నాను. ఇది ఇందులో వచ్చేసి ఒక brush holder and two heads and charging point వచ్చేసింది. ఇది మీకు కానీ ఇద్దరు పిల్లలు ఉంటే ఈజీగా సరి ఒకటి తీసుకుంటే సరిపోతుంది. జస్ట్ హెడ్ తీసేసి ఇంకో హెడ్ పెట్టుకొని యూస్ చేసేసుకోవచ్చు. నేనైతే చాలా భయపడ్డా, అంటే వైబ్రేషన్ అవుతుంది కదా అసలు యూస్ చేస్తుందా లేదా అని చెప్పేసి. బట్ మంచిగానే యూస్ చేస్తుంది. ఇప్పుడైతే తనే వచ్చి అడుగుతుంది అమ్మ బ్రష్ అని చెప్పేసి. ఒకవేళ మీ పిల్లలు కూడా ఇలా బ్రష్ చేయనని బాగా మారం చేస్తే ఒకసారి ఎలక్ట్రికల్ బ్రష్ అయితే యూస్ చేయండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. And please do like, share and subscribe.